మిత్రులారా నమస్తే. హృదయపూర్వక వసంత పంచమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమినే వసంత పంచమి అంటాం. ఇవాళ ఆ సరస్వతీమాత జన్మదినాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. సృష్టి ఆదినందు బ్రహ్మ ఈ సకల చరాచర సృష్టిని నిర్వహించే శక్తి కోసమై ఆ శ్రీమాతను ప్రార్థించగా ఆ శ్రీమాత బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా ఆ సరస్వతిని ప్రసాదించింది. ఎలా అయితే పరమశివుడు గంగను తలపై, పార్వతీమాతను తన శరీరంలో అర్ధభాగంలో అర్ధనారీశ్వరుడిగా ధరించాడు, విష్ణువు ఆ లక్ష్మీదేవిని ఎలా తన వక్షస్థలంలో ధరించాడో అలా బ్రహ్మ ఆ సరస్వతీమాతను తన నాలుకపై ధరించాడు. సరహ్ అంటే కాంతి, సరస్వతి జ్ఞానశక్తి. సరస్వతి అంటే మరొక అర్థం ప్రవాహం. ప్రవాహం నిత్య చైతన్యానికి సంకేతం. ప్రవాహం జీవశక్తికి సంకేతం. సకల జీవరాశికి శక్తిని ప్రసాదించే తల్లి ఆ సరస్వతీదేవి. ఈ వసంత పంచమికే మరొక పేరు శ్రీ పంచమి. శ్రీ అంటే సంపద, క్షరమైనటువంటి భౌతిక సంపద కాదు, అక్షరమైనటువంటి జ్ఞాన సంపద. అలాంటి జ్ఞాన సంపదను ప్రసాదించే సరస్వతి జన్మదినం కనుక దీన్ని శ్రీ పంచమి అంటాం. అంబితమే నదీతమే దేవితమే సరస్వతి అంటూ కీర్తిస్తుంది ఋగ్వేదం. మాతృమూర్తుల్లో, నదుల్లో, దేవతల్లో గొప్పదానివి తల్లి అంటూ ఆ సరస్వతిని కీర్తిస్తుంది. గంగా, యమున, సరస్వతీ నదుల కలయికే పరమ పవిత్రమైన త్రివేణి సంగమం. ఇందులో గంగా యమునలు మనకు దర్శనమిస్తాయి, కానీ సరస్వతి అంతర్వాహిని అయి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ సరస్వతి దేవి ఎంతటి కరుణా సముద్రురాలో, ఆ సరస్వతి మంత్రం ఎంత ఉత్కృష్టమైందో తెలుసుకుందాం.
ఒకానొకప్పుడు యాజ్ఞవల్క్యుడనే మునిబాలకుడు వైశంపాయనుడనే గురువు వద్ద విద్య నేర్చుకుంటున్నాడు. అచిరకాలంలోనే సకల విద్యలను సముపార్జించాడు. తత్ఫలితంగా గొప్ప అహంకారాన్ని, గర్వాన్ని పొందాడు. గురువైనటువంటి వైశంపాయనుణ్ణే చులకన చేశాడు. గురువు గారికి అర్థమైంది, జ్ఞానం ఉన్నవాడి వద్దకు గర్వం వచ్చి చేరితే ఆ జ్ఞానం సమాజ వినాశనానికి కారకమవుతుంది. అందుకే వైశంపాయనుడు నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అంటూ శపించాడు యాజ్ఞవల్క్యుణ్ణి. యాజ్ఞవల్క్యుడు ఎంతో పశ్చాత్తాపం చెందాడు. అప్పటికి జ్ఞానోదయమైంది. ప్రత్యక్ష నారాయణుడైనటువంటి ఆ సూర్యభగవానుణ్ణి ఎంతగానో ప్రార్థించాడు. సూర్యుడు అనుగ్రహించి యాజ్ఞవల్క్యుడికి సరస్వతీ మంత్రాన్ని ఉపదేశించాడు. యాజ్ఞవల్క్యుడు ఆ సరస్వతీమాతను ఉపాసించగా ఆ తల్లి కృపతో తిరిగి అతని యొక్క విద్యలన్నీ గుర్తొచ్చేలా అనుగ్రహించింది. తత్ఫలితంగా యాజ్ఞవల్క్యుడు గొప్ప మహర్షి భాషించాడు. మహర్షి భాషించాడు అంటే మదోన్మత్తుడైన వాణ్ణి మహర్షిగా చేయగలదా తల్లి? గురువు శాపాన్ని సైతం పరిహరించగలదా తల్లి? అంతేనా? ఒకానొక సందర్భంలో ఆదికవి అయినటువంటి ఆ వాల్మీకి మహర్షి వద్దకు Vyasa maharshi వెళ్ళి వేదాలు పురాణాలు ఈ జగత్తుకు అందించమని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నన్ను ఆదేశించాడు. అంతటి బాధ్యత నిర్వర్తించటానికి నేనేం చేయాలి? అంత శక్తిని నేను ఎలా పొందాలి అని అడిగాడు. అప్పుడు ఆ వాల్మీకి సరస్వతీ మంత్రాన్ని ఉపదేశించాడు వ్యాసుడికి. వ్యాస భగవానుడు గోదావరి తీరంలో వాగ్దేవిని ఆరాధించాడు. తత్ఫలితంగా చతుర్వేదాల్ని, అష్టాదశ పురాణాల్ని, మహాభారత ఇతిహాసాల్ని అత్యద్భుతంగా రచించటం జరిగింది. ఆ గోదావరి తీరంలో ఆ వ్యాసుడు ఆ సరస్వతీమాతను ఆరాధించిన క్షేత్రమే వ్యాసపురిగా, వాసర క్షేత్రంగా నేడు బాసరగా సుప్రసిద్ధమైంది.
ఆ సరస్వతీమాత నాలుగు చేతులతో శోభిల్లుతుంది. ఒక చేతిలో పుస్తకాలు, మరొక చేతిలో అక్షమాల, రెండు చేతుల్లో కచ్చపి వీణను మీటుతూ ఉంటుంది. ఆ వీణ లలిత కళలకు ప్రతీక. ఆ పుస్తకాలు భౌతిక విద్యలకు, చతుర్వేదాలకు సంకేతం. అలాగే ఆ అక్షమాల ఆధ్యాత్మిక విద్యకు, ధ్యానానికి, తపస్సుకు సూచిక. అమ్మవారు ధవళవర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ ధవళవర్ణం స్వచ్ఛతకు ప్రతీక. అమ్మవారి వాహనం హంస, విచక్షణకు, వివేకానికి ప్రతీక. అలాంటి ఆ సరస్వతీ మాతను శారదా స్తోత్రంతో స్తుతించుకొని అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. నమస్తే శారదే దేవీ కాశ్మీర పురవాసినీ, త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. యా శ్రద్ధాధారణా మేధా వాగ్దేవీ విధివల్లభా, భక్త జిహ్వాగ్రసదనా శమాది గుణదాయిని. నమామి యామిని నాథలేఖాలంకృత కుంతలాం, భవానీ భవసంతాప నిర్వాపణ సుధానదీం. భద్రకాళ్యై నమో నిత్యం సరస్వత్యై నమో నమః. వేద వేదాంగ వేదాంత విద్యాస్థానైభ్య ఏవ చ బ్రహ్మస్వరూపా పరమా జ్యోతిరూపా సనాతనీ. సర్వ విద్యాధిదేవీ యా తస్యై వాణ్యై నమో నమః. యయా వినా జగత్సర్వం శశ్వజ్జీవన్మృతం భవేత్. జ్ఞానాధిదేవీ యా తస్యై సరస్వత్యై నమో నమః. యయా వినా జగత్సర్వం మూకమున్మత్తవత్సదా యా దేవీ వాగధిష్ఠాత్రీ తస్యై వాణ్యై నమో నమః.
అమ్మా సరస్వతి, కాశ్మీరపురవాసిని, సకల వేదాలలో సారం నీవు, బ్రహ్మస్వరూపం నీవు, జ్యోతి స్వరూపం నీవు, సకల విద్యాధిదేవతవు నీవు. తల్లి, యయా వినా జగత్సర్వం శశ్వజ్జీవన్మృతం భవేత్. నీ అనుగ్రహం లేకపోతే ఈ సకల జగత్తు కూడా జీవించి ఉన్న మృతప్రాయమే కదా, నిర్జీవమైపోతుంది కదా. యయా వినా జగత్సర్వం మూకమున్మత్తవత్సదా. తల్లి, నీ అనుగ్రహం లేకపోతే, నీ వాక్శక్తి ఈ సకల మానవాళికి లభించకపోతే మూగవారిగా, నీ జ్ఞానం వీరికి లభించకపోతే పిచ్చివారిగా జీవించాల్సిందే కదా తల్లి. అలాంటి వాగ్దేవి, నీ అనుగ్రహం మాపై ఎల్లప్పుడూ ప్రసాదించు తల్లి. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్. హృదయపూర్వక ధన్యవాదాలు.